సంక్షేమ పథకాలు మింగేస్తున్నప్రభుత్వ ఉద్యోగులు. దోచుకునేందుకు అలవాటు పడిన వాళ్ళు సిగ్గు, లజ్జ వంటి వాటిని అస్సలు పట్టించుకోరు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల్లో సుమారు ముప్పై ఏడు వేల మంది ఇలా కక్కుర్తి పడుతూ Cheyuta పెన్షన్లు, ఉపాధి హామీ, ఇందిరమ్మ ఇల్లు తదితర పథకాల్లో లబ్ధిదారులుగా ఉన్నారని తేలిందని సచివాలయ వర్గాలు చెబుతున్నాయి. సంక్షేమ పథకాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేద ప్రజల ఉన్నతి కోసం, వారికి ఆసరా కోసం అమలు చేస్తున్న పథకాలు. ఉద్యోగుల్లో ఆమ్యామ్యాలకు అలవాటు పడిన కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సైతం పందికొక్కుల్లా వీటిని స్వాహా చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చినట్టు సమాచారం. పేద ప్రజలకు అందాల్సిన డబ్బులను జంకు గొంకు లేకుండా నిర్లజ్జగా నిస్సిగ్గుగా తీసుకుంటున్నారని తేలింది. Cheyuta, ఇందిరమ్మ ఇల్లు, ఉపాధి హామీ తదితర పథకాల లబ్ధిదారుల్లో ఒకరు కాదు, వంద కాదు, ఏకంగా ముప్పై ఏడు వేల మంది వరకు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లు తేలింది. ప్రభుత్వం గత నాలుగు నెలలుగా సర్కార్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలకు ఆధార్ అనుసంధానం చేసింది. ఈ అనుసంధానంతో ప్రభుత్వ ఉద్యోగుల బండారం బట్టబయలైందని సచివాలయ వర్గాలు చెబుతున్నాయి. అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ గౌరవ వేతనం పొందేవారి లెక్కలు తేల్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వీరి సంఖ్య తేల్చేందుకు ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి నేతృత్వంలో కమిటీని గత జూలై నెలలో నియమించారు. అన్ని ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, విశ్వవిద్యాలయాల్లో సిబ్బంది హోదాను పరిశీలించేందుకు ఈ కమిటీని నియమించారు. ప్రభుత్వం అనుమతించిన అన్ని రకాల తాత్కాలిక సేవలకు సంబంధించి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గౌరవ వేతన, దినసరి వేతన ఉద్యోగులకు సంబంధించి అధ్యయనాన్ని కమిటీ నిర్వహిస్తున్నది. ఈ క్రమంలోనే ప్రతి ఉద్యోగి వివరాలను ఆధార్తో అనుసంధానం చేయాలని సర్క్యులర్ జారీ చేసింది. ప్రతి నెల కొద్ది మంది చొప్పున మొత్తం నాలుగు లక్షల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ వివరాలను ఆన్లైన్లో నమోదు చేశారు. అక్టోబర్ నాటికి మొత్తం త్రిసభ్య కమిటీకి అందిన వివరాల ప్రకారం ఒక లక్ష మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు వెల్లడైంది. ఒక లక్ష మంది ఉద్యోగుల మూలంగా గడిచిన దశాబ్ద కాలం బీఆర్ఎస్ ఏలుబడిలో సంవత్సరానికి పదిహేను వందల కోట్ల రూపాయల చొప్పున మొత్తం పదిహేను వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వం నష్టపోయినట్లు స్పష్టమైందని సమాచారం. ఈ మొత్తాన్ని ప్రభుత్వ విభాగాల అధిపతులు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు, మ్యాన్ పవర్ కంపెనీలు కూడబలుక్కొని మింగినట్లు తేలిందని చెబుతున్నారు. ఈ కుంభకోణంలో అప్పటి బీఆర్ఎస్ బడా నాయకుల ప్రమేయం ఉన్నట్లు ప్రభుత్వం అనుమానిస్తుందని సమాచారం. వేలాది మంది సర్కార్ ఉద్యోగులు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల్లో లబ్ధిదారులుగా ఉన్నట్లు వెల్లడైందని తెలుస్తున్నది. ప్రభుత్వం నుంచి ప్రతి నెల వేతనాలు పొందుతూ సామాజిక పింఛన్లు పొందుతున్నారని సమాచారం. ఉపాధి హామీ పథకం కింద వచ్చే సొమ్మును కూడా వదిలేయకుండా తమ ఖాతాల్లో వేసుకుంటున్నారని అంటున్నారు.
ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం కూడా దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం ఇచ్చే సొమ్మును తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారని ఒక అధికారి వెల్లడించారు. ఇలా సుమారు ముప్పై ఏడు వేల మంది సర్కార్ ఉద్యోగులు లబ్ధి పొందినట్లు రికార్డుల్లో వెల్లడైందని ఆయన తెలిపారు. అయితే అవుట్సోర్సింగ్ గౌరవ వేతనం పొందేవారికి సంక్షేమ పథకాలు అమలు చేయాలా లేదా అనే దానిపై ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంది. మరి ఇప్పుడు ఈ మొత్తం